పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవలసిన అంశం ఏమిటంటే, తల్లిదండ్రులు పిల్లలను పెంచే క్రమంలో వారి పట్ల గుర్తుంచుకోవలసిన 5 విషయాలను మీతో పంచుకుంటాను. ముందుగా తల్లిదండ్రులు పిల్లల పట్ల గుర్తుంచుకోవాల్సిన విషయాలలో మొట్టమొదటిగా వారి పిల్లలను ఇతర పిల్లలతో పోల్చటం ఆపేయాలి. Don't compare your children with others. చాలా సందర్భాల్లో చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే, వారి పిల్లలను ఇతర పిల్లలతో పోలుస్తూ ఉంటారు. ఫలానా పిల్లవాడు చదువులో బాగా రాణిస్తూ ఉన్నాడని, ఫలానా పిల్లవాడు పాటలు చక్కగా పాడుతూ ఉన్నాడని, ఫలానా పిల్లవాడు చాలా చక్కగా ఆడుతూ ఉన్నాడని, ఈ విధంగా వారి పిల్లలను ఇతర పిల్లలతో కంపేర్ చేస్తూ ఉంటారు, పోల్చుతూ ఉంటారు. అది చాలా తప్పు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే, చేప ఈదటంలో గొప్ప, ఏనుగు బలంలో గొప్ప, కుక్క విశ్వాసంలో గొప్ప, కోకిల పాడటంలో గొప్ప. ఈ విధంగా ప్రతి జంతువుకి కూడా ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. అదేవిధంగా మన యొక్క సమాజంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అంతెందుకు, మనం గమనించినట్లయితే చెట్లకు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. మామిడి చెట్టుకి మామిడికాయలు కాస్తూ ఉంటాయి, జామ చెట్టుకి జామకాయలు కాస్తూ ఉంటాయి, నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు కాస్తూ ఉంటాయి. ఈ విధంగా ప్రతి ఒక్క చెట్టుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అంతెందుకు, మన చేతుకున్న 5 వేళ్ళు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మరి అలాంటప్పుడు మన పిల్లలను ఇతర పిల్లలతో పోల్చడము అది సరికాదు, అది చాలా తప్పు. మదర్ తెరీసాకి ఒక ప్రత్యేకత ఉంటుంది, గాంధీజీకి ఒక ప్రత్యేకత ఉంటుంది, పునీత అగస్టీన్ వారికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నప్పుడు మరి మన పిల్లలను ఇతర పిల్లలతో పోల్చడము అది చాలా పొరపాటు, పెద్ద తప్పు కూడా. కాబట్టి don't compare your children with others. అది తల్లిదండ్రులు మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక రెండవది తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, మీరు మీ పిల్లల పట్ల జాగ్రత్త వహించండి. You should take care of them. చాలా సందర్భాల్లో చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని కంటారు. కన్న తర్వాత వారి యొక్క భవిష్యత్తు గురించి వారి పట్ల జాగ్రత్త వహించటము మర్చిపోతూ ఉంటారు. ఏదో కన్నారు కాబట్టి కన్నారు, పెంచాలి కాబట్టి పెంచుతున్నా అన్నట్లుగా ఉంటూ ఉంటారు. అది కూడా తప్పు. ఎందుకంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత పిల్లల్ని సరిగా పెంచటం, వారి పట్ల జాగ్రత్త వహించటం, వారి యొక్క చదువుల్లో కావచ్చు, వారి యొక్క ఆరోగ్యంలో కావచ్చు, వారి యొక్క మానసిక స్థితిలో కావచ్చు, తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉండాలంటే వారి పట్ల జాగ్రత్త వహిస్తూ ఉండాలి.
లేకపోతే అది పెద్ద పొరపాటు అవుతూ ఉంటుంది తర్వాత. ఉదాహరణకి మన ఇంట్లో ఒక చిన్న మొక్కను పెంచేటప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే దాని పట్ల చాలా జాగ్రత్త వహిస్తూ ఉంటాం. మనకు నచ్చిన మొక్కని తీసుకొని ఇంట్లో నాటినప్పుడు దానికి పాదులు చేస్తూ ఉంటాం, అదేవిధంగా నీళ్లు పోస్తూ ఉంటాం, అదేవిధంగా దాని చుట్టూ కూడా మనందరం కూడా కంచె వేస్తూ ఉంటాం. ఆ విధంగా అది ఆ మొక్క పెద్దదయ్యేంతవరకు కూడా ఏం చేస్తూ ఉంటామంటే చాలా జాగ్రత్త వహిస్తూ ఉంటాం. మరి తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల అదే భావన కలిగి ఉండాలి. వారు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, ఏ వైపు వెళ్తూ ఉన్నారు, వారి ఆలోచనల తీరు ఏ విధంగా ఉన్నది, వారి ప్రవర్తన ఏ విధంగా ఉన్నది అని తల్లిదండ్రులు అన్ని విధాలుగా పిల్లల పట్ల జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అంతేగాని కని వదిలేయటం కాదు. అది రెండవది. ఇక మూడవది తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే పిల్లలను అభినందిస్తూ ఉండాలి. You should appreciate them. మీ పిల్లల్ని మీరు అప్రిషియేట్ చేయకపోతే, మీ పిల్లల్ని మీరు అభినందించకపోతే బయట వాళ్ళు అభినందిస్తారా? కాదు. మొట్టమొదటగా మన పిల్లలను మనము అప్రిషియేట్ చేస్తూ ఉండాలి, వారిని అభినందిస్తూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్గా స్కూల్లో ఏదైనా బహుమతి వస్తే పిల్లల్ని అభినందిస్తూ ఉండాలి. ఆటల్లో కావచ్చు, పాటల్లో కావచ్చు, చదువుల్లో కావచ్చు. అంతేగాని ఆటల్లో ఆ యొక్క బిడ్డకి ఏదైనా బహుమతి వస్తే చదువులో నీకు ఎందుకు రాలేదు, నీకు పాటల్లో ఎందుకు రాలేదు అని ఆ విధంగా ఎత్తి పొడవకూడదు. వారికి ఏ రంగంలో అయితే వాళ్ళు రాణిస్తూ ఉన్నారో ఆ రంగంలో వారిని అభినందిస్తూ ఉండాలి. అంతేకాని వారిని ఎల్లప్పుడూ కూడా దూషించకూడదు, లేకపోతే వారిని తిట్టకూడదు. అది తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సిన మూడవ అంశం, మూడవ విషయం. You should appreciate them. మీరు వారిని అభినందిస్తూ ఉండాలి. ఇక నాలుగవది, మీ పిల్లలను క్రమశిక్షణతో పెంచాలి. చిన్నతనం నుంచే వారిని క్రమశిక్షణలో పెంచాలి. నా వరకైతే క్రమశిక్షణ లేకుండా ఎవరు కూడా విజయం సాధించలేరు. మరి మీ పిల్లలు కూడా భవిష్యత్తులో ఏ రంగంలో రాణించాలన్నా కానీ క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. అది చిన్నతనం నుంచే వారికి అలవర్చుకోవాలి. వారిని క్రమశిక్షణలో పెంచుతూ ఉండాలి. ఉదయాన్నే లేవటం, ప్రార్థన చేయటం, అదేవిధంగా ఇతరులకు సహాయపడటము, అదేవిధంగా పెద్దలను గౌరవించటం, అదేవిధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం, ఈ విధంగా పిల్లలు వారి వారి పిల్లలు క్రమశిక్షణలో ఉండే విధంగా తల్లిదండ్రులు చూసుకుంటూ ఉండాలి. అంతేకాని ఉద్యోగంలో పడిపోయి, పనిలో పడిపోయి పిల్లల్ని వదిలేయకూడదు. క్రమశిక్షణ లేకపోతే విజయం సాధించలేరు ఏ రంగంలోనైనా కానీ. కాబట్టి discipline is the key to success. అది లేకపోతే ఎవరు కూడా విజయం సాధించలేరు. మీ పిల్లలు ఏ రంగంలోనైనా నిష్ణాతులు కావాలి అంటే క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగో అంశం ఏమిటంటే ఈ యొక్క డిసిప్లిన్, క్రమశిక్షణ. ఇక చివరిది ఐదోది, తల్లిదండ్రులు పిల్లలకు దగ్గరగా ఉండాలి.
You should be closer to them. తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లలకి దగ్గరగా ఉండాలి, ఒక స్నేహితులుగా ఉండాలి. అంతేగాని వారిని పట్టించుకోకుండా వారికి నాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటే వారి యొక్క జీవితం అనేది గాడి తప్పుతూ ఉంటుంది. ఎప్పుడైతే తల్లిదండ్రులు పిల్లలకు దగ్గరగా ఉంటారో వారు జీవితంలో రాణిస్తూ ఉంటారు, లేకపోతే పిల్లలు గాడి తప్పుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, క్రైస్తవ విశ్వాసులారా, గమనించండి. మీ కుటుంబంలో మీ పిల్లల పట్ల మీరు గుర్తుంచుకోవాల్సిన ఈ యొక్క 5 విషయాలు. మొదటిది, don't compare your children with others. మీ పిల్లలను ఇతరులతో పోల్చకండి. 2, కేర్ ఫర్ దెమ్, అంటే వారి పట్ల జాగ్రత్త వహించండి. 3, అప్రిషియేట్ దెమ్, వారిని అభినందిస్తూ ఉండండి. అదేవిధంగా 4, వారి పట్ల క్రమశిక్షణ కలిగి, మీ పిల్లలు క్రమశిక్షణ కలిగి ఉండే విధంగా చూడండి. They should have a discipline life. చివరిది ఐదవది, బీ క్లోజర్ టు దెమ్, వారికి దగ్గరగా ఉండండి. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఈ యొక్క 5 విషయాలను గుర్తుపెట్టుకొని వారి పిల్లల పట్ల ప్రవర్తిస్తూ ఉంటారో వారి యొక్క పిల్లలు ఉన్నతంగా రాణిస్తారు, వారు విజయం సాధిస్తూ ఉంటారు. చివరికి ఒక మాట, మీ పిల్లలు విజయం సాధించినా లేకపోతే వారు గాడి తప్పిన ప్రధాన పాత్ర తల్లిదండ్రులే. ఒక కొడుకు లేకపోతే కుటుంబంలో ఒక బిడ్డ ఐఏఎస్ అయినా దొంగ అయినా దానికి ప్రధాన కారణము తల్లిదండ్రులే. కాబట్టి మన క్రైస్తవ జీవితంలో తల్లిదండ్రులందరూ కూడా ఈ యొక్క 5 విషయాల పట్ల శ్రద్ధ వహించినట్లయితే పిల్లలు వారి యొక్క జీవితంలో ఉన్నతంగా ఉన్నత స్థాయిలో ఉంటూ ఉంటారు. దేవుడు మీ అందరిని దీవించును గాక. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.